Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఎటులానున్నదో ఈ ధరణి కనుక ఎవరి కర్మ ఎటులానున్నదో,
ఎవరి గతి ఎటులానున్నా ఎగసి ఎగసి పరుడే కాని,
ఎవరి గాది ఎటులానున్నా ఎగసి పడే కానీ
అంత సత్యవంతుడు వారి చంద్రుడు తన భార్య నమ్మి,
అంత సత్యవంతుడు చంద్రుడు తన భార్య నమ్మి,
అంత సత్యవంతుడు వారి చంద్రుడు తన భార్య నమ్మి,
అంత సత్యవంతుడు అని చంద్రుడు తన భార్య నమ్మి
అంత సత్యవంతుడు వారి చంద్రుడు తన భార్య నమ్మి పంచమూని చెంత చేరి కాటి కావాలుండి తీరన ఎవరి గతి ఎటులాను,
ఉన్నదో ఈశ్వరుని కనుక
ఎవరి గతి ఎటులానున్నా ఎగసి ఎగసి పరుడే కాని,
ఎవరిగా తీగలానున్నా ఎగసి పడే కానీ
ఆ తండ్రి దేవతల బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి,
దండి దేవతల బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి,
దండి దేవతల బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి, కొడుకు బాధాకే గాలేక మాది వల్ల ఇంటిలోన లందలోన ఉండి తీరన ఎవరి గతి
ఎవరిగా ఎటులానున్నదో ఈశ్వరులే కనుక మగగా ఎటులానున్నదో.
కారుతున్నాయి. అడవి తవ్వలు పట్టుకొని పోగరా దేవుడు అల్లు పోయేటి తవ్వల్ల ఏడుల పలవారి మీద చిత్రశీల పట్టం ఉన్నది. చిత్రశీల పట్టానికి పరమటి భాగం అటువంటి అయినా కలిగి సోనాల బావి ఉన్నది, కంచెల్ల మర్రి ఉన్నది. మరి ఆ మర్రి కిందికి బావి కాడికి చేరవచ్చింది. ఇద్దరు అన్నగల్లా బావి గడ్డ మీద కూర్చుండబెట్టి లేదా మొత్తగా డొల్ల పట్టుకొని అదే బావి కాడికి వచ్చింది. బావి లోపల దిగింది. కాయ కాలు చేసి శుద్ధి చేసుకుని ముఖ భర్తను చేసుకుని అటువంటి డొల్ల అన్నగల్ల ముఖాలు నీళ్ళు తీసుకొచ్చి ముఖాలు కడిగింది. మరి ముంచి మూడు దోశలు నీళ్ళు తాగిపించింది. గానాలు చూడు అన్నగలను అదే బావి కాడ కూర్చుండ పెట్టింది. కళ్ళు లేని అన్నగల్లు ఇక్కడ కూర్చుంటే లేచి నా సెల్ల ఎటు అయిందా అని అటు ఇటు తిరగంగా బాయిలో పడతారో ఏ కంపల్ని అడుగు పెడతారో అని మట్టుకు ఎట్టును బర్రను కట్టేసినట్టు ఇద్దరి అన్నగాళ్ళకు ఆ మర్రి ఉడలతో చేతులు కట్టేసింది. అన్నా ఇక్కడ తెల్ల తెల్ల వంగలు కనబడుతుంది, ఆ ఊళ్ళో పోయి గంజి కొరక పట్టుకత్తా అని చెప్పుదామంటే నాలుగు వీళ్ళకు నాలుగు లేదు. మరి అటువంటి ఆయన మూగ సైకిలతోటి ఇద్దరు అన్నగల్ల అదే మర్రి చెట్టు గూడలా కట్టేసింది. సిప్పగడ మీద పట్టుకొని చిత్రాశీల పట్టణంలో బాలో వాళ్ళ కట్ల పండు తిరుగుతూ ఉంటే కలిగిన ఇంటికి కంకెడు గడక, కలిగిన ఇంటికి అడిగుంతల అంబలి దొరికింది. గంజి గడక పట్టుకొని రాజుల కచేరి ముంగడికి వెళ్ళిలాగా కచేరి మీద ఉన్నాడు అటువంటి చిత్రశీల మహారాజు పద్దెనిమిది ఏళ్ళ వీరపుత్రుడు. ఆగు పుట్టినాడు తల్లిదండ్రి కాలం చేసిండ్రు. మరి అదే దినం నాడు అటువంటి రాజ్య పట్టాభిషేకం చేసిండ్రు. పిల్లగాడు నూరు నూరు మీసాలు నుండి బుగ్గలు కనబడుతున్నాయి. అద్దగదం సాతి ఆసాన బాబుడు పొడిసే పొద్దుల మెరుగు దియ్యోలే ఉన్నాడు. కచేరి కిందికి వెళ్ళి పోయేటి ఆడవిల్లని కళ్ళు చూసిన అబ్బాయి ఇంత చక్కటి ఆడి స్త్రీ ఎక్కడికి వెళ్ళి వచ్చిన మన రాజ్యంలో కానీ మరి ఎక్కడికి వెళ్ళి వచ్చింది సిప్పకడపతో పట్టుకుని ఎక్కడ దాకా పోతుందని గుర్రం వేసుకుని ఆడవిల్లు ఎనికెనకి ఎనికెనకి వచ్చిండు. అచ్చవరకుల తోటల్లో అటువంటి పొలమారి మీద ఆయన ఆ బాయికాడ ఇద్దరు అన్నగాళ్ళకు అన్నం పెట్టుకున్నది. అవి ఇప్పుడు పొద్దున్నాక వాళ్ళు ఎంబడి అన్నగాళ్ళు ఉన్నారు. వాళ్ళు వండుకున్నాక ఈ ఆడవిల్ని ఎత్తుకొని పేరుని కావాలన్నా అని మరి కానాడు అన్నం పిల్లగాళ్ళు అటువంటి నాయన అన్నగాళ్ళకు అన్నం పెట్టుకుని ఆడవిల్ల సేవంతి అదే బాయిగడ్డ కాడ మరి కింద అలపల అన్నగాన్ని దాపల అన్నగాన్ని వండేసుకుని ఏనాడు ఇద్దరు అన్నల మీద చేతులు వేసుకొని అన్నల ఇద్దరు అన్నల నడవ ఏనాడు వాడి వీళ్ళు వండుకున్నదో అది రాత్రి వేళ కలిగి కాందారి మాందారి ఎల్ల బసవన్న కట్టె వరకు ఎల్ల బాయి లోపల నీళ్ళు దొరకాలి అన్న బదర పన్ను తుమ్ము రేగరి అల్ల దిక్కున మన లేచిన చిత్రశీల మహారాజు ఎక్కడ ఆడి వీళ్ళు ఎత్తుకొచ్చుండి కావన్నా అని అదే గుర్రం వేసుకొని గిది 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 మరి కాడికి వచ్చిండు. అన్నగారు నిద్రపోతున్నారు, ఆడవిల్లు నిద్రపోతున్నది. మరి కానాడు ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో ఉన్న ఆడవిల్ల సేవంతిని ఆ బతుకమ్మ తెప్పులా పట్టుకొని దేవుడు అన్నల మధ్యలోకి వెళ్ళి ఎత్తుకొని ఆడవిల్ల గుర్రం మీద వేసుకొని గిదిగిది గిదిగిది లోగిళ్ళ బయటకు చేరవచ్చిండు. అన్న నన్ను ఎవరు ఎత్తుకపోతున్నారు చెప్పడానికి ఆడవిళ్ళకు నోరు లేపాయే. మరి కానాడు చెల్లెలు తీసుకొచ్చిండు. అటువంటి ఆయన ఆ మేడల్ని మిద్దెలు తీసుకొచ్చి ఆ పిల్లల్ని ఇది ఏ రాజ్యము ఏ ఊరు ఏ పల్లె ఎక్కడికి వచ్చినామంటే నాలుగుంటారేమో అన్ని సమాధానాలు చెప్తుంది. ఆ నోరు లేపాయము ఆ అంటే ఆ పిల్లగాడు ఇది అన్ను నాయన ఇలా మాట్లాడితే ఎంత కోపం మీద ఉన్నట్టున్నది. దీనికి అన్నం పెట్టక నీళ్లు పోయాక ఓ వారం పది రోజులు రూముల వారిస్తే ఆకలి అవుతుంది. ఆకలైనాక అదే ఆకలి ఆకలి మొత్తుకోదా అదే మాట్లాడదు అనుకుని గిదిగిది గిదిగిది గొరగొర గుంజుకొచ్చి చికెన్ కిలో పట్టిండు. వాళ్ళ ఇంటి లోపల గౌరీదేవి గద్దున్న దేవుని రూమ్ ఉన్నది. ఆ దేవుని ఆ రకానికి తీసుకొచ్చిండు. మెడ మీద చేతి పెట్టి ఆ లోపల లోకి వేసిండు. ఆ గౌరీదేవి గద్దె కాడ కొబ్బరికాయ కొట్టే బండి ఉంది. ఆడి వెళ్ళి తలకాయ వచ్చింది బండ మీద పడ్డది. సిర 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 సిరుగు బలి సిరుసు బలుగునాది. ఇటు దొబ్బేసి తలుపులు పెట్టుకున్న అవతలకి ఉక్కు గొల్లెలు సిక్కు తాళాలు వేసి చిత్రశీల మహారాజు నీడల మీదలో ఉన్నది. కానీ అడవిలా తలకాయ ఎప్పుడు కొబ్బరికాయ కొట్టి బండ మీద పడ్డ తలకాయ వలిగింది. రక్తం అంత రడమండ వరమై అటువంటి ఆయన ఆ గద్దె మీద పడుతున్నది. ఆ రక్తము గౌరీదేవి కడముతల మీద పడంగా కానాడు చూడు పంచాయతీలలో ఉన్న తల్లి పార్వతీదేవి.
పార్వతమ్మ కళ్ళ చూసింది, నాయన అయ్యో ఇలా నాకు పాలపూరి ఎష్టులు ఎవడో రక్తపూరి ఎత్తునని చూసే వరకల్లా ఆ గద్దె మీద అడవిలో కనబడ్డది. అడవిలో చరిత్ర తెలుసుకున్న యాతల్లి పార్వతీదేవి అదే గద్దె మీద ప్రత్యక్షమైంది. అభయస్తం రూపంగానే తలిగిన దెబ్బ పోతుంది. ఎప్పుడో నాలుగు వచ్చింది అడవిలో. సోయి శుద్ధి లేకుండా అడ్డం పడిపోయి అక్కడనే ఉండని. మరి గానాడు అదే అడవి లోపల తెల్లగా తెల్లారుతున్నది నాయన. తెల్లారు లేచే వరకల్లా సెల్లే సెల్లే అని అన్నగా వెళ్తే లేదు, ఉప్పు లేదు, కుయ్యి లేదు, కుడుకు లేదు. సెల్లెటి వింది సెల్లెటి వింది అని ఇద్దరు అన్నగాళ్ళు నాయన సెల్లే సెల్లె అని ఓ అంట వరుతున్నారు. అక్కడిక్కడ తిరుగుతున్నారు. కన్ను లేని అన్నగాళ్ళు చూద్దామంటారు, కన్ను లేకపోయి అన్నలకు అప్పుడు అనుకున్నారు నాయన ఇద్దరు అన్నగాళ్ళు వరపతి మహారాజు భూపతి మహారాజు ఎలా కన్ను లేని అన్నగాళ్ళ పట్టుకొని నేను ఎన్ని రోజులు కట్టపడాలి, ఎడ్డి సోపతి గుడ్డి సోపతి నాకెందుకు అనుకోని మన సెల్లె ఏ బాయిల పడి సచ్చిందో, ఏ చెట్టుకు ఉరి పెట్టుకొని సచ్చిందో, తమ్ముడా మన సెల్లె వేలక మనం ఉండి ఎందుకురా, ఈ అడవితో పట్టుకొని పోదాం, మన చెల్లి ఎక్కడి మీద ఎంకులాడుకుంటూ పోదాం అని కన్ను లేని అన్నగాళ్ళు అన్న చేయి తమ్ముడు తమ్ముడు చేయి అన్నగాళ్ళు పట్టుకొని మరి అడవితో పార్వతి ఓ దేవుడు, అన్న అడవితో పార్వతి ఓ దేవుడా, అడవిలో పోతూ ఉంటూ అన్నగాళ్ళు కళ్ళు లేకపోతే ఓ దేవుడా, ఇంకా కరెంటు వేయినట్టే నారాయణ, అది కలియుగం మునిగినట్టు ఓ దేవుడా. కన్ను లేని ఎల్లగాళ్ళు ఎదురుగా కంపలతే కంపలు అడుగు పెడితే పిల్లగల్ల కాళ్ళకు ముళ్ళు వచ్చుతున్నాయి, రాళ్ళ రప్పలకేరి వంటలు చేరుకుంటా ఓరి పరిగి పోదల్లకేరి ఓ దేవుడు, పల్లెలుగా ఎల్లకేలి అన్నగల్లు ఆ పిల్లగల్లు పోతూ ఉంటే పోతుంటారు.
అల్లగల్లు అంటే ఓ దేవుడో.
మరి కాళ్ళకు ముళ్ళు వచ్చిన వర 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 రక్తాలు కారుతున్నాయి. అయ్యో రాఘవా చెల్లేను ఎక్కడ పోతివి, అడవి లోపల నీ జాడ మాకెట్ల దొరకనని ఏడ్చుకుంటే ఇద్దరు అన్నగల్లు ఏనాడు వెళ్ళిపోతుర్రు. ముళ్ళ కంపలు చేరుక పొంగ రాళ్ళ రప్పలు తలగంగా ఈ బాధల మన్నవాడ ఈ కట్టవలమ్మ దుమ్ము వాడా, మరి తమ్ముడా ఈ పాపకారి ఈ కష్టం మనం ఎన్ని రోజులు పడాలి, మన చెల్లె ఏ బాయిల పడి సచ్చిందో ఏ చెల్ల పడి సచ్చిందో, ఇలా చెల్లె చచ్చినట్టు మన ప్రాణం తీసుకుందామని అది అడవి లోపల ఇద్దరు పిల్లగళ్ళు రాగా ఆగో ఒద్ది మధ్య వృక్షం కనబడ్డది. తమ్ముడా ఈ యొక్క చెట్టుకైనా కానీ తూర్పు నుంచి వచ్చి నువ్వు గుద్దుకో, పరమటి నుంచి వచ్చి నేను గుద్దుకుంటా. గొర్రె కొడలు గుద్దుకున్నాడు, తలకాయలు గుద్దుకొని ఈ ఒద్ది మధ్య వృక్షానికి మన శిరసులు వలిగిపోయి ప్రాణం వెళ్ళిపోతుంది అని ఇద్దరన్న కళ్ళు ఏనాడు గొర్రె పొద్దులు గుద్దుకున్నట్టు అటువంటి అయినా ఆ చెట్టు గుద్దుకోగానే తలకాయలు వలిగి రవరవ రక్తాలు గారంగా ఎక్కడ పోతి భగవంత అంటే ఆనాడు కైలాసరాజుడు శంకరుడు కళ్ళ చూసింది. అదే ఒద్ది మధ్య వృక్షంలో ప్రత్యక్షం అయ్యిండు. అభయస్థాలు పక్కన ఇద్దరు పిల్లగళ్ళకు తలిగిన దెబ్బలు తక్కువైతున్నాయి, ఎప్పటోరే కళ్ళత్తున్నాయి.
అన్న ఈడ తలకాయ గుద్దుకుంటే నా కళ్ళు వచ్చినాయి అంటే నా కళ్ళు వచ్చినాయి తమ్ముడు ఆయన సంబరపడుతున్నావు. అయ్యో చెల్లె ఎక్కడ పోతే ఇప్పుడు మాయమ్మ నువ్వు ఉండగానే నీకు నాలుగు వచ్చి కావచ్చు చెల్లెవా, ఎక్కడ పోయింది మన చెల్లె మన చెల్లె జాడ మనకి ఎట్లా దొరకని ఆట వాళ్ళ కళ్ళు వచ్చిన అన్నగాళ్ళు ఇద్దరైనా ఇక ఎప్పుడు ఆడుకుంటే చెల్లె జాడలో పోదామని అడిగితే పట్టుకొని పిల్లలు పోని మరి చిత్రశీల పట్టణం లోపల కరకర కరకర పొద్దు పొడిచింది. మరి అటువంటి ఆయన గౌరీదేవి గద్దె మీద అడ్డం పడిపోయిన అడవిలో లేచింది. అవి లేచే వరకు తల్లి దెబ్బ తక్కువ అయింది, నాలుగు వచ్చింది, మాట్లాడుతున్నాయి. రే చిత్రశీల రాజా, ఎంత పని ఎత్తి కన్నలేని నాన్నగారు ఎక్కడ వేరు ఎలా అన్నగారు ఎడవాపుకొని తీసుకొచ్చినావు నీవు అని ఎలుగెత్తి గీకలు పెట్టే వరకల్లా గానాడు చూడు చిత్రశీల మారదూకి గొల్లెలు సిక్కు తలుపులు ఆడా తీసే వరకల్లా నా అన్నగల్ల వాపుకొని తీసుకొచ్చిన ఎక్కడ వేరు నా అన్నగల్లంటే నీ మీద మనసు పట్టి కళ్యాణం చేసుకుంటున్నా తీసుకొచ్చి నీ అన్న కనులేదు నాకు తెలియదు, నీకు నాలుగు నాకు తెలియదు. అవ ఎక్కడ వేరు నీ అన్నగల్లని పోయేద్దాం రా అని ఆ పిల్లని తీసుకొని మరి ఇక్కడికి వచ్చే వరకు మరి కింద అన్నగల్లు లేరు. మరి కానాడు వాడి వీళ్ళ సేవంతి ఏమన్నది? ఏ చిత్రశీల మహారాజా, నా అన్నగల్ల ప్రాణం ఎక్కడ వేయిందో, నా అన్నగల్ల జీవనం ఎక్కడ వేయిందో, నా అన్నగల్ల దొరికేదాకా నేను నిన్ను కళ్యాణం చేసుకోను. తీయ గుర్రం వేసుకోని గుర్రం మీద బయలుదేరి నా అన్నగల్ల జాడలో పోవాలే అని గానాడు గుర్రం మీద బయలుదేరుతూ చిత్రశీల మహారాజు వాడి పిల్ల శాబంతి అన్నలు తూరుతో పట్టుకొని పోతే పనవడితో పట్టుకుని అడవి బాటలు పట్టుకొని ఎల్లుకుంటా ఎంకులాడుకుంటా పోని కానీ అడవిలో అటువంటి పిల్లగాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు జోడు పెద్ద పుల్లోనే అవి ఏ రాజ్యం పోదాం ఎక్కడ పోతే చెల్లి అని కోరి ఇద్దరు అన్నదమ్ములే నా జోడు పెద్ద పుల్లు రాదు నా బలే నంది బలే తమ్ముడు సై ఏ బలే నంది బలే తమ్ముడా సై నీలబలానై ఇక్కడికి దగ్గర మళ్ళీ ఎక్కడ పోతా ఉన్నారు. అడవి తొమ్మలు పట్టుకొని అడవి లోపల అద్వాన పడివిలో క్షత్రియ మధ్యాహ్నం సేకొండ పడివి లోపల నర్ర జంగలి ఘోర అడవి లోపల ఓకొండ మీద పొద్దు ఉంది, ఓకొండ మీద ఎల్లాడుతున్నది. అడవి లోపల ఆకలి ఐదు పిల్లలు జీడి పళ్ళు జిగిలిక పళ్ళు వలలేని పళ్ళు పుల్ల జామ పళ్ళు తినుకుంటూ ఏనాడు పోతున్నారు వాళ్ళు. అయ్యేతో మలా ఉన్నది ఎడలోపల మరి ఆ రా పన్నెండు యాభై జంగలి దాటంగా ఆ నర్ర జంగలి లోపల నా చిత్తు చిన్నది ఉన్నది, వృక్షం పెద్దది ఊళ్ళతోటి మరి ఊరియలు బంగలతోటి మరి పడవృక్ష కొమ్మలతోటి మరి కోడి ఆవిడ కలిగి ఉన్నది. ఆ మర్రి కిందకి వచ్చే వరకల్లా అన్నగాడు వరబంతి మహారాజుకు దండి దూపులేసింది. అరే తమ్ముడా, నీళ్లు లేకుండా నేను బతక, అన్నం లేకుండా మానవుడు ఆరు నెలలు బతకచ్చు కానీ నీళ్లు లేకుండా నిమిషం బతకలేడు. ఆ మర్రి పాడుగాను ఆ మర్రి సంగతి పిల్లలు తెలియదు. ఆ మర్రి కిందికి యావు లాగేస్తే ఆవో దిక్కు పోతుంది, లాగో దిక్కు పోతుంది. మరి తల్లి కొడుకు వస్తే తల్లి దిక్కు పోతుంది, కొడుకు దిక్కు పోతాడు. ఎడవాపుల మెల్లని పిల్లగానికి తెలవక మరి కిందికి వచ్చే వరకల్లా అన్నగానికి దూపెప్పుడు కొట్టిందో అరే మరి నా అన్నగానికి నేను నీళ్ళు తీసుకొచ్చిన అన్న ప్రాణం దక్కించిన కావన్నా అని అన్న అరవై మహారాజు ఇదే మర్రి కింద నువ్వు వండుకొని ఉండు రాజలింగాలు సెల్లవరిసిండు.
ఆ అరపతి మహారాజు అన్నగాడు మా మర్రి కింద వండుకున్నాడు. లేదా మొదగా గుడ్డల్లో పట్టుకొని పిల్లగాలు నీళ్లు తీసుకొస్తాను అడవితో పట్టిండు. నేను అడవిలోకి వెళ్ళి పోయినాక ఈ మర్రితో నాకెంత దొరకన్నా అని ఆ పక్క ఈ పక్క గొల్లంపులు కొమ్మల ఆంపులు పెట్టుకుంటూ పోతుండు. పిల్లగాడు వయ్యతో లోపల నవచక్రమందు నాలుగావిడ దాటిండు. ఆ అడవిలో నాయన కొంత దూరం వెళ్ళిపోయినాక కాళింగాల మడుగు కనబడ్డది. ఆ మడుగుల కథ మరి ఎట్లున్నది? మడుగుల బండ మీద బంగారు మానవదారి ఉన్నది. మాండవదారి అంటే కప్ప, కప్పని తింటారు నల్ల నాగన్న తాసు. అటువంటి తాసు పామైనా కానీ ఆ పాము కప్పకు నాసు పెట్టి చూస్తుంది. అరే నేను వచ్చే పోయేది శుభకార్యం అపకార్యం జరిగిపోయిన అటువంటి పిల్లగాడు నాగన్న ఆ కప్పను వదిలిపెట్టరా, నీకు కావాలంటే నా ఏడో పిక్క కోసి నీకేస్తాను అన్నాడు. నువ్వు ఊరిరా దొంగ కొత్తవాన్ని బెదిరించినట్టు నేనున్న కాడికి నువ్వు వచ్చి నన్ను బెదిరిస్తున్నావు. నీ ఉప్పు కారం తిన్న శరీరం నేను నిన్నట్టయితే నేను శరీరం అంతా ఉరిగిపోయి నా ప్రాణం పోతుంది. నువ్వు నన్ను బెదిరించిన వారి వరకల్లా కావాలని పిల్లగాడు వక్రమైన కోపానికి వచ్చిన కప్పుంటే కాలాన్ని గుర్తు చేస్తుంది. నాగన్నా నువ్వు విషపురుగు రాని నాగన్న తోకందుకొని గిరిగిరి తిప్పిడి సలికెట్టి కొట్టినట్టు దాన్ని మీద కొట్టే వరకల్లా ఆ నాగన్న ప్రాణం ఎప్పుడు వెళ్ళిపోయిందో గానాడు మాటవారన్నది. అరే బాలుడా, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినవో, ఇలా నన్ను దేవుని వల్ల వచ్చిన ప్రాణం దక్కించిన పొయ్యేటి పానాన్ని ఎన్నడన్నా ముందు ముందు కాలాన్ని నీ భవిష్యత్తు లోపల నీకు ప్రాణం పోయేంత కష్టం వచ్చినాడు. ఆనాడి మాండవదారి ఎక్కడ పోతుంది నన్ను నాది చేసినట్టయితే ఆ నేను ఒక్కదానికి కోట్ల మాండవదారులు తోలుకొచ్చి నీ ప్రాణాన్ని దక్కిస్తాను అన్నది. పిల్లగాడు పన్నెత్తి పక్కన నవ్విండు. ఈ కాళ్ళు రెక్కలేని ఈ కప్ప నాకేం పనిచేస్తుంది అనుకున్నాడు. ఆ నీళ్లు పట్టుకొని పిల్లగాడు ఎందుకు మర్రని కానీ ఆ పిల్లగాడు నీళ్లు పట్టుకొని ఎందుకు మర్రి వస్తున్నాడు. ఇక్కడ ఎడవాపుల మర్రి కింద అన్నగాడు ఉన్నాడు. అరే మర్రికి దగ్గరైనా అడిగాడికి దగ్గర
అడిగడికి దగ్గరైతే
ఏమి పట్టా కలిగి ఉన్నది, ఆడికి దగ్గర వరదపురి పట్నం, వరదపురి పట్నాన్ని పరిపాలన చేసేవాడు వరద మహారాజు. ఆ రాజుకు ఒక్కగానొక బిడ్డ, ఆడి విల్ల అంశగన్ని ఈడికి ఇంటి లోపల ఉన్నది. కళ్యాణి కడదేరి కడపల్లో ఉన్నది. బిడ్డ నీకు లగ్గం చేస్తా పెళ్లి చేస్తా అంటే రాజులాడి బిడ్డ ఏమన్నది, అయ్యా నేను మట్టి లగ్గం చేసుకోను, నేను పుట్టినాను మన గుర్రాల శోభల తెల్లటేనుగా పుట్టింది. ఈ ఎనగ మర్మం నాకు తెలుసు, నా మర్మం ఎనగకు తెలుసు. శుక్రవారం చక్కని గడియనాడు ఆ ఏనుగను అందరంగా ఊదిచ్చి మరి ఏనుగ తొండానికి మల్లెపూల మాలెత్తి అది ఎవరి మెడ మల్లెపూల మాలెత్తు కాదని లగ్గం చేసుకుంటున్నా అన్నది. మరి రాజాక రాజ రాజ్యాలకు రైరేఖలు రాసి పంపిర్రు. రాజాక రాజులు చేరవచ్చిర్రు. ఆ ఏనుగు రాజులకు కచ్చిరికల ఏనుగ తొండానికి మల్లెపూల మాలెప్పుడు ఇచ్చిర్రు. అవి ఎదురుగా వచ్చిన వాళ్ళందరినీ పక్కకు దొబ్బేసుకుంటా మరి అటువంటి నాయన అదే ఊరు పొలమారి వెళ్ళింది. మరి పండుకున్న పిల్లగానికి మర్రి కింద ఉన్నోడు అటువంటి నాయన హరపతి మహారాజు ఏమనుకున్నాడు, ఎంత దూరం పోతుంది తమ్ముడా, నీళ్ళ కంట పోతుంది ఇంకా రేపోతి వారి మర్రి కిందకి లేసి పిల్లగాడు వరదపురి పట్టం పాడద పట్టి ఆ పట్నం పొలమారి మీదకి రాగానే గానాడు ఊళ్ళకి వచ్చే ఏనుగు పిల్లగాన్ని కళ్ళ చూసిన తొండవుతోటి మల్లెపూల మాల తీసుకొచ్చి పిల్లగాని మెడలేసింది. మల్లెపూల మాల పిల్లగాని మెడలేయంగానే ఈ తమ్ముని మీద మతి మర్చిపోయిండు. మరి గానాడు నాయన ఆ పిల్లగాన్ని ఆ రాజ్యానికి రాజు దొరికిండు, అటువంటి నాయన హంసకన్యకు తగ్గ భర్త దొరికిండు అని పురుష పొద్దుల పిల్లగాడు అని అదే ఏనుగు మీద కూర్చుండ పెట్టుకుని పట్ట మీద ప్రజలందరూ ఊరేగింపు చేసుకుంటే పిల్లగాన్ని తీసుకొచ్చి అదే రాజుల కచేరికాడ కూర్చుండ పెట్టిండ్రు. బ్రాహ్మణులు పిలిపించారు, బలాలు చూపించారు. పిల్లగానికి ఎర్రబంతి మహారాజుకు వాడి హంసకన్య ఒక శుభదేవి కళ్యాణం చేసిండ్రు. లగ్గం చేసుకొని రాజ్య పట్టాభిషేకం చేసుకుంటాడు రాజ్యం వేలుకుంటూ దేశం వేలుకుంటూ అరబంతి మహారాజు అదే వరదాపురి పట్టణం లోపల ఉండని సంబరపడకుండా భార్యతోటి ఇక్కడ ఈ పిల్లగాడు ఉండని కానీ ఆ తమ్ముడు పూబంతి మహారాజు అడిగి నీళ్ళకంటే వెళ్ళిపోయినవాడు నీళ్ళు పట్టుకొని మర్రి కిందకి వచ్చిండే రావా. మర్రి కిందకి వచ్చే వరకల్లా గానాడు అన్నగాడు లేపాయే. గుండెలకు పిల్లవన్నీ జాలి గుండె తల్లి వండది నల్ల గుండె వెలిగి నాలుగు భాగాలైంది. బండిన కార్యాలు బుర్రల పడ్డాయి. అన్నా ఈ మర్రి కింద నిన్ను అన్నపెట్టి నీ నీళ్ళ కంటే వేరా నేను వేనాకని ఏ పెద్ద పులి వచ్చిందో ఏ గుడ్డెలు వచ్చిందో అన్నా నీవు ఏ జీవరాశి నీ ప్రాణం తీసిందో ఎక్కడ పోతివిరా అన్నా నీవు అంట వాళ్ళు తేరిండు. తెచ్చినట్టుల్లా ఆ చోట వారేసిండు. ఎక్కడ పోతివి అన్నా అని అడిగి తోలు పట్టి వాడి లోపల ఎరగంగా శివరాత్రి ఎండలు సిక్కుపడ కొడుతుంది, మాఘమాస ఎండలు మెల్ల మెల్లి కొడుతుంది, దావనుకున్న ఎండలు దండి కొడుతున్నాయి, రోడ్డు ఎండలకు రోకళ్ళు వలిగిపోతున్నాయి. అదే వరదాపురి పట్టణానికి పడమట భాగం ఉన్నది మోతుకు వనం. లేత మోతుకు వనం లోపలికి వచ్చిండు. అటువంటి బుర్రమోతు వృక్షం కింద పిలిగాడు ఎండల వేడికి సోయి శుద్ధి లేకుండా సొమ్మసిల్లి అడ్డపడిపోయిండు. మోతు వృక్షం కింద పిలిగాడు అడ్డం పడిపోయి ఇక్కడ ఉండని. అదే వరదాపురి పట్టణం లోపల కట్టకడప ఉన్నది ఇత్తారొక పోషెట్టి ఇల్లు, కోమటి పోషెట్టి. మరి పోషెట్టి భార్య ఈరమ్మ ఉన్నది. పోషెట్టి రోజు అడిగి పోయి గంపల మొత్తుకాకులు తెప్పుకురావాలి, ఇంటికాడ ఈరమ్మ ఇత్తారు కొట్టాలి, మరి ఇత్తారు నమ్ముకుంటే వాళ్ళు కాలం వెళ్ళ తీయాలి. అటువంటి ఇత్తారాకులు తెప్పుకత్తామని ఆ బుట్ట పట్టుకొని అదే ఇత్తారాకుల పోషెట్టి అడవి తవ్వాలు అడిగి బాటాలు పట్టుకున్నాడు. మోతుకు వనములో బాణ, మోతుకు వనములో బాణ రాని వస్తువులు అటువంటి ఇత్తారాకులు తెంపుకుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా ఆ మోతుకు వనములకి వెళ్ళి రాగా ఆ మోతుకు చెట్టు కింద అడ్డమడి పిల్ల పిల్లగాన్ని కళ్ళ చూసిన పిల్లగాన్ని వదిలి పొడిసే పొద్దు కనబడుతున్నాడు. మరి కబోజపురం తెచ్చుకుని నీళ్ళు తీసి పిల్లగాని ముఖం మీద కొట్టిండు. పిల్లగాడు ఎప్పుడు లేచి కూర్చున్నాడో పిల్లగాన్ని చూడబోతుంటే సేరు సేరు కడియాలి, సేరన్ని కడియాలి, ముంజేతి కడియాలి, ముందు దూరాలు కనబడుతున్నాయి. మరి కొడుకా నేను ఏ ఊరు ఏ పల్లె అంటే, అయ్యా నాకు దిక్కు లేరు దీము లేరు, నేను బాలసారను అన్నాడు.
అవును.
కొడుకా నీకు దిక్కు లేరు, నాకు సక్కు లేరు, నాకా కడుపు అనుకున్న కొడుకు లేరు, బిడ్డ లేరు, ఇంతింత ఇంతింత మేము మోకాళ్ళ ముంగడికైతే మోసేతి వెనకైతే మేము ముసలం అయిపోతున్నాం. సత్యతలకు మాకు బుక్కెడు అన్నం పెట్టుడు దొరికిన రారా కొడుకు నన్ను కొడుకుల కొడుకులు చదువుకుంటున్నా అని ఆ భూపతి మహారాజుని తోలుకొని ఈరమ్మ దగ్గరికి వచ్చిండు. ఈరి ఉన్నావా?
ఏంది ఇంకా ఇప్పుడే వాడు ఇటుకోవాలి నేను.
మనకు కట్టలేని కొడుకు పుట్టిండే పెన్నము, కొడుకు కొడుకు కొడుకు
కొడుకా ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు?
దొరికింది
కొడుకేమో నవ్వుతాడు, ఏమో తింటాడు కొడుకు. ఆకలైందా పొలగాడు.
కొడుకు చాక్లెట్ ఇచ్చిన. ఈరమ్మ మనకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు కాబట్టి ఈ కొడుకుని తీసుకొచ్చిన మనం బుక్కెడు అన్నం పెడితే, ఇప్పుడు బుక్కెడు అన్నం పెట్టి సాదుకుంటే పోరడు పెరిగినాక పెడితే మనకు పెట్టడా?
అడ్డమైన తినాలి. నీ అడ్డమైన ఏంటిదిరా పెట్టేది?
కట్టం చేసి బుక్కెడు బో పెడతాడు.
నీ తలపడ వాళ్ళ నీ నా మంచిగా
తిన్నాడు
పెట్టవా పెట్టవా?
అడ్డమైన తినాలి గాను
ఓ పిసలంజే
నిండా
లంజే
నిన్ను మొన్నటి కంటే ఎక్కువ సాగుతావు నీకు.
నిండా నోటి నిండా
నువ్వు నువ్వు కొట్టింది అన్నారా?
అగో మొన్న
నువ్వు అయినా కొట్టింది అన్నాడు, నాకు దెబ్బ తాకింది అన్నాడు, నా అమ్మగారి ఇంటికి ఏంది అన్నాడు.
అమ్మగారింటికి వెళ్ళి కోమటి దెబ్బ తాకుతాది పిసలంజ.
నీ నీ కొట్టు తలపండు వాళ్ళ ఈ ఈ లంజ కొడుకు
ఉత్త పిసలంజవే నువ్వు, నాకు ఎరికేనే. నిజముర్రా, మా పెన్న ఉత్త పిసది.
ఏ పిలుచుదని
పొద్దుగా లేచి పెన్నమా పెన్నమా పప్పుల తాళి పెట్టండి, సాయిల తాళి పెడుతుంది.
నీకు బరబ్బరి పెడితే నువ్వే రాగుతావు.
నాకు రాత కొద్ది దొరికింది రోత పెన్నం. దీన్ని ఏ తల్లి కట్టదు భూత వెళ్ళి.
చెట్టు తలకాయ కొట్ట నీకు నాకే దాల్తలేదురా లంజ కొడుకు.
అవే
మురిగిపోయిన ఉల్లిగడ్డలు అమ్ముకుంటూ వస్తాడు పాత చింతపండు బేరకాడు. ఇంకా మనకే దాల్తలేదురా ఓ దేవుడు. నేనైతే ఇంకొంత తోలుకొని వచ్చిండు. ఆ ఓ పోరడన్న కాదు, ఆడెట్టున్నాడు చూడు, ఆ దున్నపోతాడు ఉన్నాడు. మా ఇద్దరు మా ఇద్దరు తిండి ఆడొక్కడు తిన తట్టుండు.
పిసదానా ఇప్పుడు మన సాధన అయితే లేదు, కొద్దిగా కట్టం చేసి మనకు బుక్కడ తుక్కిన పడ్డప్పుడు అరుచుకుంటాడు.
కట్టం కాదు నేను చెప్తున్నా. ఈక నుంచి పోరను తోలుకొని మనకు ఏది దున్నపోతు కచ్చరం ఉంది కట్టుకొని రోజు మీరు బర
దున్నపోతులు అర్థ అదే రెండు ఎట్లా కొనుక్కుంటుంది ఏంది దున్నపోతాడ?
అది ఇంకా ఇంకా మాట ఒకటి మళ్ళీ ఎట్లా ఎట్లా వ్యవసాయం పెడతావు నువ్వు?
ఇగో
పోయి మీరిద్దరు కలిసి పాతుల్లిగడ్డలు అమ్ముకుంటా నిన్న మొన్నటి కన్నా డబల్ తీసుకొస్తానేమో అండుతా, లేకపోతే ఉన్నది వండుకొని నేనే తింటానని చెప్తున్నా.
లేకపోతే
అటే పోయి అచ్చుడు కూడా వద్దు నా కొంపకు.
కొడుకా నువ్వు వచ్చిన నాదే తట్టుంది గారు. మరి గానాడు చూడు, అదే మేడల మిద్దెల ఈరమ్మ పిల్లగాని చూసే వరకల్లా సేరు సేరు కడియాలు, సేరన్ని కడియాలు, బొమ్మరాజ గొలుసులు చూసింది పిల్లగాని మెడ లోపల. ఇది పూటడు బుక్క పెట్టుకుంటా ఈ మెడ లోపల ఉన్నాయన్నీ తీసుకోవాలనుకోని రోజుత రోజుత పూటకింత అన్నం పెట్టుకుంటా కొడుక ఇలా సాయంత్రానికి వండుకుంటానికి అన్నం లేదు, బియ్యం లేవు, ఉప్పు లేదు, పప్పు లేదు. ఇంకా మన దగ్గర పెయ్యంత కూడా పెరుకొక్క రూపాయలే అవన్నీ తీసుకుంటా నాకు ఇస్తే నేను ఆ సామాను కొనుక్కొచ్చి నీకు అన్ని పెడతాను అన్నది. నమ్మిండి పిల్లగాడు రోజుని రోజుని పెయ్యి మీద ఉన్న సామాన్ అంత ఇచ్చేసిండు. సామాన్ అంతా తీసుకున్నా ఏం లేదు, గాడిద కొడుకు వెళ్ళిపోరా అని ముసలోడు మిగతా రకాలకి వెనక పోరని నిలబెట్టింది. ఆ ఊరవతల బడికాడ కూర్చుని ఏడు చేతి పెడుతుండు. అప్పుడు కోసేటి ఇంటికి వచ్చే వరకల్లా కొడుక కొడుక అంటే కొడుకు కనబడతలేదు. కూడా పోర ఎటువంటి
పోరడు ఎవడు పోరడు?
నా కొడుకు
అడ్డమైన తినాలి కానీ ఇంకా నాకు మన గిట్ట కొడితే నువ్వు ఆగపోదు. ఇక పుట్టడు కూడా పుట్టర్రా.
అగో
అర్థమవుతుందా? నేను గోదావరి కన్నా దొరకపోతే నేను అర్థం.
ఎందుకే
కరెంటు పెట్టేయాలి నీకు,
అబ్బా
కరెంటు పెట్టిస్తేనే పుడతాడు.
ఈ ముసల్దానికి ఏ కరెంట్ పెట్టి ఏం ఫాయిదా నేను
ఇగో అడవే ఆయన దగ్గర ఏం లేకుండా అయిపోయింది. వెయ్యి మీద పెరుకు కొత్త లేదు.
అన్ని తీసుకున్నావు నేను నాకు తెలిసే నువ్వు కొంచెం లంచవు నువ్వు నాకు తెలిసే, లేకపోతే మంచిది.
అన్ని తీసుకున్నావు అంటే ఇన్ని రోజులు పుట్టాను కొంచెం లంజాను నేను నేను లంజ కొడుక నన్ను కొంచెం అంటావురా?
అగో అగో లంచ కొడుకు
నేను అప్పటికి ఇంకా అన్నో ఈనో తీసుకొచ్చుకుని కదా మొగన్నా గౌరానికి ఓ గాడి కొడుకు అన్నా ఏం కాదు, అర్థమవుతుందా?
కాదా ఈ మొగాని లంచ కొడుకు అనొచ్చు నువ్వు. మొగడి
ప్రేమకు పెద్ద పిట్ట ఏం కాదు. లవ్ కోపం వస్తే లంజ కొడుకు అనే, లంజ కొడుకు అంటే మీరు బాధపడుతుంది. ఊళ్ళో పెద్ద మనిషి కొడుకు అని పిలిచినట్టు గౌరవ పిలుపది. ఎందుకు మీరు ఇంటికి వెనక మొదలు పెట్టుర్రి.
ఎంత ఎట్టిదాని బామ ఈరమ్మ ఎల్లా పిల్లగాడు వచ్చిన కాడికి దొడ్డు పట్ట దోష నంబర్ కలుగుతుంది. పిల్లగాన్ని ఎట్లా ఎల్లగొడితే ఇంట్లోకి వెళ్ళని ఆయన ఎక్కడ పోతే కొడుకాని ఎంకులాడుకుంటే ఎంకులాడుకుంటే బడికాడికి వచ్చిన రారా నా కొడుకు మీ అమ్మ తలకి ఖరాబ్ అయింది, అది ఎప్పుడేం మాట్లాడుతుంది అర్థం కాదు, రారా అని పిల్లగాన్ని మళ్ళీ తీసుకొచ్చిండు. ఇక్కడ ఉంటే మంచి లేదు పెనవా కూరని ఏమన్నా మాట నువ్వు ఏమని దవడ పని తప్ప గౌరవం గౌరవ పనులు తీసుకోవాలి.
నీ కొట్టుడు తలపడితే నువ్వు ఎంత నాకు మంచి అనిపిస్తుంది.
బక్క పసదాని అయితే మంచిగుండు
మొగోడు దెబ్బ కొడితే ఆరు నెలల దాకా ఆదుకున్నాడు ఆడదానికి. నీ కొట్టుడు తలపండు వలగరా పెంట ఏదో కొట్టుకున్నాడు, తుప్పు తప్పు తుప్పు తప్పు.
కోమటి దెబ్బ తగులుతుంది మరి.
లేకపోతే ఏం కొట్టుర్రా, పోయింది గడ్డ పుంది, ఆ గడ్డ పుంది కొడుతుంది.
ఏనుగోలు నువ్వు ఉంటివి, ఎలక పిల్లలు నేను ఉంటే నేను కొడితే నీకే తగులుతుంది.
కానీ పో ఎటు పోతున్నా మరి ఇలా
ఇగో కొడుకును పట్టుకొని నేను చిన్న మెల్ల ముత్యాల వరాల వ్యాపారం మొదలు చేస్తున్నా బామాని ఆ బిజినెస్ చేస్తా.
బిజినెస్ చాలు చేస్తున్నావా?
ఇక మరి ముత్యాల వరాల వ్యాపారం చేస్తాను.
ఓకే, చేసిన చేసినప్పుడు
ఆ రాజ్య రాజ్యాలు తిరుక్కుంటూ అటువంటి ఆయన చిన్నగా మెల్లగా చిన్నగా బుట్టి వ్యాపారం మొదలు పెట్టిండు. ఎంత ఇంత ఎంత ఇంత పిల్లగాడు వచ్చిన కాడికి వెళ్ళి మా కమ్మల గుడిసె పోయింది, ఏడతల మాలు కడుతుర్రు. అట్లా అట్లా రోజులు గడవంగా వ్యాపారం పెద్దగా అయింది. కొడకా గంగవతల రాజ్యం గండమైన దేశం అంటే అక్కడ ముత్యాల వరాలు అగ్గో దొరుకుతాయి అట, అక్కడ కొనుక్కొచ్చి ఇక్కడ అమ్ముకుంటే ఎక్కువ పైసలు వస్తుంది.
పోదాం బాబా.
మరి ఆయన ఆట వెళ్ళిపోదామని ఆనాడు చిన్నలాగల బండి సిద్ధపరచుకున్నారు. ఆ బండి కట్టుకొని నాగబండి లోపల కూర్చుండి దన్న దన్న నాగబండి దావడి మోతలమ్మ నాగబండి దావడి మోతలమ్మ నాగబండి పోతా ఉన్నదో అయ్యయ్యో రామా,
అయ్యయ్యో
దేవబండి పోతా ఉన్నదా అయ్యయ్యో రామా.
అయ్యయ్యో రామ.
ఇతరాకుల పోషెట్టి అనే బండి లోపల కూర్చుని పెట్టుకొని పిల్లవాళ్ళు భూపతి మహారాజు చేతులు పట్టుకొని
వాసన పాడేమన్నా వాసన.
చిన్నగా మెల్లంగా రెండు నాలుగు నాలుగు బార పన్నెండు యాభై ఎప్పుడు పోతున్నారు. అడవి జంగల బాటలు దాటే వరకల్లా ఏడు గంగలు అడ్డ వస్తుంది. మరి గంగ ఆ గడ్డ ఈ గడ్డ పట్టుకొని పోతుంది. మరి ఇప్పటికప్పటికంటారు బండ్ల మీద ఉడలు పోతే ఉడల మీద బండ్లు పోతే రాజు కింకరులు ఐదులు కింకరులు రాజు ఐదులు అంటారు. మరి ఆ గుళ్ళోళ్ళు బెస్తోళ్ళు ఏనాడు అదే తెలుగుళ్ళు ఆ బండ్ల గంగల మీదకి వెళ్ళి.
ఆ.